హాయ్ అండి, welcome back to my channel. Mamidikaya pachadi పెట్టుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక 5 మా చెట్టు మామిడికాయలండి ఇవి. 5 మామిడికాయలను తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా మధ్యలోది ఈ విధంగా తీసుకొని పెట్టుకున్నాను. ఈ సైజు పెట్టుకున్నానండి కట్ చేపించుకొని. ఈ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలండి ఇవి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఈ గిన్నెతోటి అన్నీ కొలుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ముక్కలకి పల్లి ఆయిల్ వాడుతున్నానండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా ఊరగాయ పెట్టేటప్పుడు పల్లి ఆయిల్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక పావంత ఆయిల్ వేసుకొని ముక్కలకి పట్టే విధంగా పట్టించుకోవాలి. ఆయిల్ పడితే ముందుగా ఆయిల్ పట్టిస్తే ముక్కలు గట్టిగా ఉంటాయి. ఈ విధంగా పట్టించిన తర్వాత ఇందులోనే ఇప్పుడు ఇందులో పసుపు, ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని ఈ గిన్నెతో ముక్కలు తీసుకున్నాం కాబట్టి ఇదే గిన్నెతో కారం, పక్క కొలతతో చెప్తున్నానండి. ఇది పట్టించిన కారం అండి. కారం, దీంతోనే సాల్ట్, సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి. దీంతోనే ఆవపిండి, ఇది ఇంట్లో కొంచెం వేయించి పట్టుకున్న ఆవపిండి. ఒక పావు కేజీ అంత అండి.
మెంతి పిండి ఒక 100 గ్రామ్స్, జీలకర్ర 100 గ్రామ్స్, వెల్లుల్లి రెబ్బలు, వేయించుకున్న వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వీటిని అంతా కలుపుకోవాలండి. మనం అంతా కలిపేలోపు ఒక పావు కిలో అంత ఆయిల్ వేసుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2-3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ముక్కల్లో వేసుకోవాలి. కలుపుతుంటేనే మంచి వాసన వస్తుందండి, కలుపుతుంటేనే నూరుతుంది. కలుపుకుందాము.
ఇప్పుడు చెప్పే.
మొత్తం ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం వేడి చేసుకున్న ఆయిల్ కూడా పోసుకుందాము. చల్లారిందండి, చల్లారాక పోసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ పోసుకుందాము. ఇంకా కొంచెం పోసుకుందాము.
ఈ విధంగా కలుపుకొని ఒక డబ్బాలో వేసుకు పెట్టుకుందామండి. ఈ విధంగా డబ్బాలో నింపుకొని 3 డేస్ తర్వాత చూద్దామండి. చూసాక ఎలా ఉందో అప్పుడు చూద్దాము. మనం తీసుకున్న ముక్కలకి ఈ డబ్బా ఇంత అయిందండి పచ్చడి. 3 డేస్ తర్వాత మగ్గిన తర్వాత ఒకవేళ ఉప్పు సరిపోకపోతే, ఆయిల్ సరిపోకపోతే వేసుకోవచ్చు 3 డేస్ తర్వాత. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. పచ్చడి పెట్టేసిన తర్వాత ఏం చేస్తారో తెలుసు కదండి. వేడి వేడి ఈ అదే గిన్నెల దాంట్లో వేడి వేడి అన్నం వేసుకొని అందరికి టేస్ట్ చూపించడమే. చాలా బాగుంటుంది. ఈ విధంగా నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత తింటే ఈ విధంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. కారము ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసి చెప్తారు మా వాళ్ళు. మా పాపకైతే చాలా నచ్చిందండి. 3 డేస్ తర్వాత చూస్తే ఈ విధంగా సూపర్గా వచ్చిందండి మ్యాంగో పికిల్. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much. Thanks for watching.